Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Last year వాడిన ప్రమిదలను ఎంత జిడ్డు పట్టినా సరే వీటిని వేసి తోమండి, ఈజీగా క్లీన్ అయిపోతాయి. మనకు చాలామంది లాస్ట్ ఇయర్ వాడిన అన్నీ ఒక కవర్లో వేసి స్టోర్ చేసి ఒక పక్కన పెట్టేస్తాం. మళ్ళీ దివాళీ వచ్చినప్పుడే వాటిని ఓపెన్ చేస్తాం. ఎంతైనా సరే అవి జిడ్డు బట్టి ఉంటాయి కాబట్టి మన మన చేతులకు ఎటువంటి శ్రమ లేకుండా ఈజీగా ఇలా క్లీన్ చేశారనుకో, పెద్దగా రుద్దాల్సిన పని లేకుండా తొందరగా జిడ్డు అనేది వదులుతుంది. కాబట్టి ఎలా చేయాలనేది వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. దివాళీ పండగకి ఈ మట్టి ప్రమిదలు ఇలా మొత్తం జిడ్డు పట్టినవి ఈజీగా క్లీన్ చేయొచ్చు. ఎలా ఈజీగా క్లీన్ చేయాలి శ్రమ లేకుండా, ఎంత జిడ్డు పట్టినవైనా సరే ఇలాంటివి కూడా చూడండి ఎంత ఈజీగా క్లీన్ అయిపోతాయో. ఇవి వేసి తోమండి, మీకు సింపుల్ అయిపోతుంది వర్క్ అనేది. ఫస్ట్ ఇందులో ఇవి మునిగేంత వరకు వాటర్ ఫిల్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను మీరా షాంపూ తీసుకుంటున్నాను. మీరా మీరా కుంకుడుగాయ షాంపూ. ఇందులో మీరా కుంకుడుగాయ షాంపూ వేద్దాం. ఒక్క ప్యాకెట్ సరిపోతుంది. అలాగే నిమ్మకాయ కూడా వేసుకుందాం, నిమ్మ తొక్కలు ఇవన్నీ కూడా. ఇంకా నా దగ్గర చాలా ఉన్నవి, అయితే అవన్నీ కూడా నేను అప్పుడే తోమేసుకున్నాను. మళ్ళీ ఇది ముందు తోముతున్నాను కాబట్టి కొన్ని చూపిస్తున్నాను. మళ్ళీ దివాళీ రోజు మార్నింగ్ తోమేసి పెట్టుకుంటాను. ఇందులో మీరు ఎక్సో సోపు ఏదైనా ఉంటుంది కదా పూజ సామాగ్రి తోమడానికి, ఆ సోపు కూడా ఇది ఇలా వేసిన తర్వాత కనీసం ఇందులో కొంచెం ఎక్సో సోప్ కానీ లేకపోతే ఏదైనా డిటర్జెంట్ పౌడర్ వేసుకోండి. డిటర్జెంట్ పౌడర్ కూడా వేసుకోండి. ఇలా డిటర్జెంట్ పౌడర్ అయితే ఇందులో వేసేసుకోండి. ఇలా మినిమం ఒక వన్ అవర్ పక్కకు పెట్టండి, ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. వన్ అవర్ తర్వాత అయితే ఇంకా కొంచెం సోపు, ఇది ఎక్సో సోపు నేను పూజ సామాగ్రి తోమడానికి పెట్టుకుంటాను. వాటితో ఇంకా రుద్దేస్తుంటాను. ఈజీగా, అసలు మనం ఎక్కువ ప్రెజర్ పెట్టాల్సిన అవసరం లేదు. కొంచెం బేకింగ్ సోడా ఉంటుంది కదా, బేకింగ్ సోడా కూడా వేయండి, ఈజీగా క్లీన్ అవుతుంది. అంటే బాగా జిడ్డు ఉంటే ఎందుకంటే చాలామంది ఏంటంటే దీపావళి అయిపోగానే తోమేసుకున్నారనుకో అంత జిడ్డు ఉండదు. నేను ఒక్కొక్కసారి ఏం చేస్తానంటే ఇంకా అలసిపోయి తోమకుండా ఇంకా వాటిని ఒక కవర్లోకి వేసాను అనుకో, మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి తీస్తాం కదా, అప్పుడు చాలా జిడ్డు ఉంటాయి. కానీ అడపాదడప పై పైన తోముకొని పెట్టుకుంటేనే మనకు జిడ్డు అనేది చాలా తక్కువ ఉంటుంది. మరీ వన్ ఇయర్ అయితే కొంచెం జిడ్డు పట్టుకొని ఉంటుంది. ఒకసారి అనుకుంటా లాస్ట్ ఇయర్ నేను అలాగే ఉంచేసా, ఇంక ఇలా వేసేసరికి ఈజీగా క్లీన్ అయిపోయినాయి. ఇంకా కొత్త వాటిలాగా ఇక్కడ బ్లాక్గా ఉంటుంది కదా వీటికి, అది కూడా కనపడకుండా పోతుంది, కొత్త వాటిలాగా కనిపిస్తుంది. ఇది చూసారా ఎంత జిడ్డు ఉందో. అలా అన్నీ కూడా అంత మురికైతే అసలు అన్నిటిని తోమేశాను. చూసారు కదా, సగం మురికి కూడా ఇందులోనే పోయింది. మనకు అంత శ్రమ ఉండదు ఈ షాంపూ వల్ల. కుంకుడుగాయ షాంపూ కదా ఇది, మీరా లేదంటే మీ దగ్గర కుంకుడుగాయలు కూడా హాట్ వాటర్లో బాయిల్ చేసి ఇవి అందులో నానేస్తే కూడా ఈజీగా వదిలిపోతాయి. ఇప్పుడు నాకు చాలా ఈజీ అయింది, ఇంకా కడిగేయటమే. ఎంతైనా మనం కొంచెం జిడ్డుగానే ఉంటాయి కాబట్టి ఇలా చేసి ఇంకా ఆరబెట్టుకున్నారనుకో ఈజీగా మార్నింగ్ ఇలా తోమేసుకొని ఇంకా నైట్కి మనం ఏ రోజైనా దీపావళి రోజు వాష్ చేసి పెట్టుకుంటేనే బాగుంటుంది. మళ్ళీ ఈవినింగ్ కల్లా మంచిగా తడి లేకుండా డ్రై అయి ఉంటాయి. అంటే రెండు మూడు రోజుల ముందు కూడా తోముకొని పెట్టుకోవచ్చు. మళ్ళీ మార్నింగ్ ఊరికే వాటర్తో కడిగేసి ఆరబెట్టుకుంటే సరిపోతుంది. దీపావళి రోజు ఎక్కువ అసలు శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదు, ఈజీగా క్లీన్ అయిపోయినాయి చూడండి. చూసారు కదా, సింపుల్. ఇవన్నీ మల్ మరొకసారి ఇట్లా మొత్తం వీటి మధ్యలో ఇట్లా చెయ్యి అంటూ నీట్గా వాష్ చేసి మీకు డ్రై చేసి చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత నీట్గా క్లీన్ అయ్యాయో. ఇక్కడైతే ఈ బ్లాక్ ఇవి కూడా పోయినాయి బాగా, అసలు అంత ప్రెజర్ పెట్టి కూడా రుద్దలేదు, ఎంత క్లీన్గా అయినాయో చూసారు కదా. సింపుల్గా కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో నిమ్మకాయ తొక్కలు కొంచెం, నేనైతే గోరువెచ్చని నీళ్ళు వేయలేదు, వేస్తే ఇంకా బాగుంటుందని చెప్తున్నాను.
కొంచెం మీరా షాంపూ, నిమ్మకాయ తొక్కలు, మీ దగ్గర ఉంటే డిటర్జెంట్ పౌడర్ వేసుకోండి, లేదంటే బేకింగ్ పౌడర్ వేసుకోండి. లేదంటే మీ దగ్గర ఎక్సో సోప్ ఉంటుంది కదా, మనం గిన్నెలు తోమే సోపు, జస్ట్ మనం పూజ సామాన్లు తోమడానికి వేరే పెట్టుకుంటాం కదా, దాంతో ఇవి ఉంటే చాలు. ఇందులో ఏ ఉన్నా వాటితో మీరు ఈజీగా ఒక వన్ అవర్ అయితే నానబెట్టుకోండి. ఎంత జిడ్డున్నా కూడా ఈజీగా వదిలిపోతే, ట్రస్ట్ మీ ఫ్రెండ్స్, మనకి ఎటువంటి శ్రమ లేకుండా. చాలామంది అప్పుడు తోముకోకుండా అలాగే వేస్తారు కదా, అవైతే ఇంకా క్లీన్ అయితే. ఆల్రెడీ తోమి వన్ ఇయర్ వరకు మనం స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా, ఎట్లయినా జిడ్డు ఉంటాయి కాబట్టి అందులో నానేసి జస్ట్ వాష్ చేయండి, సరిపోతుంది. రుద్దాల్సిన పనే లేదు. మీకు చూపించాను, అసలు నేను ఎక్కడ కూడా రుద్దలేదు, జస్ట్ సోప్ అప్లై చేసాను అంతే. ఈజీగా ఇది అందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి తప్పకుండా షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి, తప్పకుండా రిప్లై చేస్తాను.